నమస్తే మేడం.
నమస్తే.
చెప్పండి మేడం, ఎట్లా అనిపిస్తుంది?
Thank you, thank you so much for all of you Telangana people and కార్యకర్తలు.
congratulations.
ముఖ్యంగా పదేళ్లు అజ్ఞాతవాసంలో పోయినట్టే మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఈ తెలంగాణ ప్రభుత్వం, మా క్యాడర్ ఆర్థిక ఇబ్బందులు పడ్డా, రోడ్డు మీద చిన్న ధర్నా చేసిన ఆ నాయకులు మా నియోజకవర్గాలకు వచ్చిన మా నా కార్యకర్తల్ని అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో కూర్చోబెట్టి, ఆల్రెడీ పదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నామే, మా పిల్లలకి మా కార్యకర్తలకి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. అయినా పొద్దున్న నుంచి రాత్రి వరకు పోలీస్ స్టేషన్లలో కూర్చోబెట్టుకొని వాళ్ళకి ఎన్ని తిప్పలు పెట్టిండ్రు. హక్కుల కోసం పోరాటం చేస్తే అరెస్ట్ చేసిండ్రు. ఆనాడు ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ కూడా మీకు అరెస్టులు చేసి ఉద్యమం చేయనీయకపోతే ఈ పదేళ్లు మీ రాజభోగం అనుభవిస్తుండేనా? తెలంగాణ ప్రజల బతుకు ఈ విధంగా అవుతుండేనా? ఈ రోజు శాస్తి నేర్పించిండ్రు. తెలంగాణ అహంకారం తలకెక్కితే వినాశనం దగ్గరకు వస్తే ఈ విధమైనటువంటి తీర్పు మీకు ఇచ్చారు. అదే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణకి కేటీఆర్ అడిగిండు, ఎందుకు ఇయ్యాలే తెలంగాణలో ఒక్క అవకాశం అన్నాడు. ఇగో ఎందుకే ఇయ్యాలి, నిన్ను ఇంట్లో కూర్చోబెట్టాలే, కాంగ్రెస్ పార్టీకి ఇస్తే నువ్వు దోపిడీ చేసిన లక్షల కోట్ల రూపాయలు కాంగ్రెస్ వాపస్ తెస్తదని అవకాశం ఇయ్యాలే.
సో మేడం, ఇప్పుడు ఏవైతే ఆరు పథకాలు పెట్టినారో అవి ఈ సంవత్సరంలో అమలు చేయబోతున్నారా మరి?
నూటికి నూరు శాతం మొట్టమొదటి రోజే ఆరు పథకాల మీద సంతకం పెడుతుంది. తొమ్మిది పదిన్నరకు తొమ్మిదవ తారీఖున సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఎల్బీ స్టేడియంలో హైదరాబాద్ మొత్తం ఒక పైన ఆకాశంలో ఎట్లా వే ఉంటుందో అట్లా ఒక ఆ దీనిలాగా తెలంగాణ ప్రజలందరూ తల్లి రావాలి. అభిమానులు కాంగ్రెస్ కాదు నేను చెప్పే, తెలంగాణ ప్రజలు, కాంగ్రెస్ క్యాడర్, కాంగ్రెస్ అభిమానులందరూ ప్రతి ఒక్కరు. ముఖ్యంగా చెప్పాలంటే నువ్వు ఇబ్బంది పెట్టిన ఉద్యోగాలుండి జీతాలు రాక ప్రభుత్వ ఎంప్లాయీస్, యువత ఉండి చదువుకొని ఉద్యోగాలు రాక మరి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ నిన్ను పొడిచి కొడితే బిడ్డ కేసీఆర్ ఎట్లా దిమ్మ తిరిగే సమాధానం. నువ్వేమన్నావు? నువ్వు నాకు రైతు బంధు ఇస్తున్నా, పెన్షన్ ఇస్తున్నా, నాకు అవే శ్రీరామ రక్ష, వాళ్ళే ఓటర్లు వేస్తారు, యువత మాకెయ్యరన్నావు కదా. ఈ రోజు రైతు, పెన్షన్దారులు, అన్ఎంప్లాయ్మెంట్ యూత్, ఎంప్లాయీస్ అందరు కాంగ్రెస్ పక్కన నిలబడ్డారు. బిడ్డ నిన్ను ఇంటికి పంపించారు. Bye bye K C R, bye bye K C R, bye bye T R S, bye bye K T R, bye bye.
Thank you madam.